హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. రథసప్తమికి ఇవాళ మీకు నేను ఈ 7 గింజల దూదితో చూసారా, ఇలా 1 2 3 4 5 6 7, ఈ 7 గింజలతో ఈ విధంగా మనం ఒత్తినైతే రెడీ చేసుకుని పెట్టుకుందామండి. పత్తి గింజల్ని ఇలా ముందుగా ఒక 7 గింజలతో చొప్పున ఒలుచుకోవాలి. ఈ విధంగా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. రథసప్తమి వస్తుంది కదండి, 7 గుర్రాల రథసప్తమికి సూర్యునికి 7 రథములతో మనం ముగ్గు పెడతాము. అలాగే ఒత్తిని కూడా ఈ విధంగా వెలిగించుకోవచ్చండి. 6 కరెక్ట్గా 7 ఉన్నాయి చూసారా. ఇలా మొత్తం 7 గింజల్ని, దూది పత్తి గింజల్ని ఈ విధంగా నేను తీసుకుని వాటితో మీకు ఒత్తి చేసి ఈ విధంగా అయితే దారం లాగేసుకుని ఉంచుకున్నానండి. చూసారా, దారం లాగి ఆరబెట్టుకొని, మనకి ముక్కలు అవ్వకుండా ఉండాలంటే ఆరబెట్టుకోవాలండి. సప్తాస్వరథమారూఢాం ప్రచండం కశ్యపాత్మజం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఇలా దారం తీసుకొని రెడీగా ఉంచుకున్నానండి. ఇవన్నీ మనం ఖాళీగా ఉన్నప్పుడు తీసుకోపెట్టుకోవాలి. ఒక ప్లేట్కి ఒక 59 చొప్పున పోసుకుందామండి. వరుసలో 59 వరుసలు ఈ విధంగా పోసుకుందాం. 51 కానీ 59 కానీ పోసుకుందామండి. 6 7 8 9 10 11 12 ఈ విధంగా పోసుకున్నామండి.
వీటిని ఇప్పుడు ఇలాగా తుంపుకొని కొంచెం మెలిపెట్టుకుందామండి లైట్గా. ఈ విధంగా ఇలా మెలిపెట్టుకుంటూ ఈ విధంగా ఇలా మెలిపెట్టుకుని ఒక 7 ముక్కలు చేసుకోవాలండి. 7 7 చొప్పున ఈ విధంగా 7 ముక్కలు చేసుకోవాలి. అలా చేసి ఆల్రెడీ ఒత్తులను అయితే రెడీ చేశానండి. అదేవిధంగా మనం గొబ్బ ఒత్తులను కూడా ఒక గొబ్బ ఒత్తి, 7 గొబ్బ ఒత్తులు రెడీ చేసుకుందామండి. 7 పువ్వొత్తులతో ఈ విధంగా మధ్యలో మనం కొంచెం పత్తి పెట్టుకొని ఇలా నలుపుకొని పువ్వొత్తిని ఈ విధంగా చేసుకుంటే నిలబడుతుందండి కొంచెం. చూసారు కదా, ఈ విధంగా పత్తి పెట్టుకుని బారుగా ఒత్తిని అయితే చేసుకుందామండి. ఇలా పువ్వొత్తిని అయితే రెడీగా పెట్టుకున్నామండి. 2 పువ్వొత్తులు అలా 7 పువ్వొత్తులు చేసుకుని ఈ విధంగా కొంచెం పైన పత్తి పెట్టుకుంటూ ఇదే విధంగా దాన్ని బారుగా ఒత్తిని చేసుకుందాం. చూసారండి ఇలాగా.
ఈ విధంగా అయితే ఒత్తులు రెడీ చేసుకుని ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి, మనం 7 50లు తుంపుకున్నాం కదా. ఈ 7 50లు తుంపుకున్నాక 7 50లు అంటే 7 5 51 చొప్పున పోసానండి. 7 50 7 5 35, 35 అవుతాయండి. అంటే 350 ఒత్తులు అవుతాయి. మధ్యలో ఈ 7 ఒత్తులు ఈ విధంగా పెట్టుకొని మనం దారం కట్టుకుందామండి. అలాగే ఇంకొక పువ్వొత్తిని కూడా ఇదే విధంగా పెట్టుకుందామండి. దీన్ని కట్ చేసేసుకుంటే మళ్ళీ దీన్ని కూడా ఇదే విధంగా ఇప్పుడు ఇదే విధంగా నేను మొత్తం మీకు అన్నీ రెడీ చేశానండి. 7 రెడీ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇందులోంచి ఒక సగభాగం తీసుకున్నామండి. సగభాగం తీసుకుని వీటిని కూడా ఇలా మెలిపెడుతూ కొంచెం ఈ విధంగా మనం పైన ముక్కలు చేసుకుంటూ ఇక్కడ దారం కట్టుకుందామండి. ఈ విధంగా అన్నమాట. ఇలా 3 ముక్కలు అలా 7 ముక్కలు చేసుకోవాలి మళ్ళా. అప్పుడు వీటిని కూడా చిన్నగా దారం కట్టుకుందామండి. ఇదే విధంగా
నీ ఎగ్జామ్ ఏంటంటే ఈరోజు ఎగ్జామ్ ఉంది. ఈరోజు ఏం ఎగ్జామ్?
ఈ విధంగా చిన్నగా వీటిని కూడా దారం కట్టుకుందామండి. ఇలాగా అంటే నేను ఎందుకు కడుతున్నాను అనేది మీకే తెలుస్తుంది.
7 వస్తుంది అన్నది.
అన్నిటికీ దారం కడుతుంది ఏంటి అనుకోకండి, చేతుల్లో బలం సరిపోకపోతే అలాగే కట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం ఏడింటిని కూడా ఇలా
మరి నీకు కనబడతాం లైట్ డార్క్గా కనబడుతుందా? మామూలుగా కనబడుతుంది.
ఇట ఈ విధంగా మనం ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చొప్పున మనం ఒక్కదాని మధ్యలో ఒకటి పెట్టుకుంటూ ఇలాగా ఏడింటిని కూడా రథచక్రాలని రెడీ చేసుకుందామండి.
ఆడటం కాదు, ఆపేసినట్టుగా
ఈ విధంగా అనమాట. 1 2 3 4 5 6 7, అవి 7 ఇవి 7 చూసారా.
డ్రాప్ ఆపేయమంట.
వీటిని ఇలాగ మనం సైడ్ అంతా దారంతో గుచ్చుదామండి.
ఏదైనా పెట్టుకునే ఉండు మంచిది. అయితే మార్పులు కావాలి గ్లాస్ అయినా కానీ
ఈ విధంగా దారంతో గుచ్చుకుంటూ
పెట్టుకునే ఉండు. అయితే తీసుకుని ఎప్పటికప్పుడు డ్రాప్స్ వేసుకుంటూ ఉండు కాస్త. మల్టీవిటమిన్ కూడా వాడు కాస్త, అది బాగుంటుంది.
ఈ విధంగా మనం ఒకటి ఇది ఒకటి అది కలిపి ఇలా గుచ్చుకోవాలండి సూదితో. ఈ విధంగా చక్రాన్ని అయితే ఇలా రెడీ చేసుకోవాలి. చూసారా, అదొకటి ఇదొకటి. చాలా సింపుల్గానే చేసుకోవచ్చండి. ఇది ఊడిపోయింది. ఈ విధంగా ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా ఈ 7 ఈ 7 14 కూడా ఇదే విధంగా గుచ్చుకోవాలండి సూదితో.
ఈ విధంగా అయితే గుచ్చుకుని ఒత్తిని రెడీగా ఉంచుకోవాలండి. చూసారా, అన్నీ వరుసగా గుచ్చేసాను. ఇప్పుడు దీన్ని మనం ఈ విధంగా కట్టుకోవాలండి.
Which appointment slot I have booked it? Second letter, yeah, HR letter that is generated and I have submitted once again. I was waiting for that.
ఇలాగా ముడి వేసుకోవాలి. ఇప్పుడు 7 కలిపిన మనం ఒత్తులు చేసాం కదండి, ఈ ఏడింటిని కూడా
You also use that Excel sheet only.
పైన మనం ఉంచాం కదా, ఆ విధంగా పత్తిని అయితే అట్టు పెట్టాం కదండి. ఆ పత్తితో మనం ఈ విధంగా పైన ఒత్తిని చేసుకోవాలండి. చూసారా, సూర్యచక్రం ఒత్తి ఎలా రెడీ అయిందో. ఇప్పుడు మీకు దీన్ని నేను ఈ విధంగా పత్తి పెట్టుకుని పైన పత్తిని అయితే వెలిగించుకుందామండి.
Main Initially I booked on 29th, then I changed it to 30th. I couldn't find whatever slot for that day. Ah, correct. Today only
మనం ఇంకా పత్తిని పెట్టుకుందాం పైన.
I no, at least one day I couldn't do that. If at all I couldn't able to get the documents verified and how many times we can make it do? Two times only. Whenever I see
చూసారా, సూర్యకిరణాలతో సూర్యచక్రం ఒత్తి ఈ విధంగా రెడీ అయిపోయింది. రథసప్తమికి ఇదే విధంగా చేసుకుని వెలిగించుకొని ఆ సూర్య భగవాను కృపకు పాత్రలం అవుదామండి. అందరికీ శుభం జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. ఏమైనా ఉంటే తప్పులు కామెంట్ పెట్టండి, తప్పులేదు. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది, వెంటనే నా వీడియో ఏదో అనేది. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching. జై శ్రీమన్నారాయణ. పైన కొంచెం కర్పూరం వేసి ఇలాగా వెలిగించుకొని ఆవునేతిలో తడుపుకొని ఈ విధంగా వెలిగించుకుంటే సూర్యభగవానుడికి మంచిదండి. ఆరోగ్యాన్ని ఇస్తాడు సూర్యభగవానుడు. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching అండి.